నమస్తే, welcome to NHTV. బలవంతపు మత మార్పిడులు చేయడం అనేది భారతదేశంలో చాలా సాధారణమైనటువంటి సమస్య అయిపోయింది. ఇది ఒక రాష్ట్రానికి పరిమితం కాలేదు, అన్ని రాష్ట్రాల్లోనూ ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉంది. ప్రలోభాలకు గురి చేసి బలవంతంగా మతం మార్చడానికి ఎన్నో సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. అలాగే హిందూ దేవీ దేవతలను దూషించడం అనేది కూడా ఈ రోజుల్లో ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది, అదొక అలవాటుగా మారిపోయింది. ఏం చేస్తారులేనటువంటి ఒక నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా మన దేశంలో సర్వసాధారణంగా చూస్తున్నటువంటి నిత్యకృత్యాలుగా మారిపోయాయి. ఈ రోజున పర్టికులర్గా ఈ వీడియో చేయడానికి, ఈ ఇంటర్వ్యూ చేయడానికి కారణం, ఒక కుటుంబాన్ని హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒక మహిళ పట్ల ఎంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు, అసలు గ్రామ బహిష్కరణ చేయడం అనేది ఒక కుటుంబాన్ని ఎంతవరకు సబబు, అసలు ఏ కాలంలో మనం ఉన్నాం? అంటరానితనము, బహిష్కరణ, వెలివేత అనేది ఎప్పుడో పురాతనమైన ఆ రోజుల్లో మనం వినిపించేటువంటి మాటలు. ఒక హిందూ ధర్మం కోసం ఒక మహిళ పోరాటం చేస్తుంటే ఆ మహిళ యొక్క కుటుంబాన్ని వెలివేశారు. ఇది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా manuguru మండలంలో అన్నారం గ్రామంలో జరిగింది ఈ ఉదంతం. ఈ ఉదంతం విన్న తర్వాత అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం nhtv చేసింది. ఆమె dhana dharma trust founder అలాగే చైర్మన్ రాధా గారు మనతో స్టూడియోలో ఉన్నారు. అసలు ఏం జరిగింది ఈ manuguru మండలంలో, ఈ అన్నారం గ్రామంలో వెలివేసేంత పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆమె చేసిన తప్పేంటి, ఆమెకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి, ఆమె మాటలు తెలుసుకుంటే బాగుంటుంది. రాధా గారు నమస్తే.
నమస్తే అండి.
అసలు ఏం జరిగిందంటే, అసలు బహిష్కరించడం ఏంటి, ఒక కుటుంబాన్ని బహిష్కరించడం అనేది చాలా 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 పెద్ద తప్పది. ఏంటి అసలు ఏం జరిగింది?
నా పేరు Ganta Radha. మాది manuguru మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం. ఈ అన్నారం గ్రామంలో ఒక 150 కుటుంబాల దాకా నివసిస్తున్నారు. అందులో క్రైస్తవ కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. 20 కుటుంబాలు మాత్రమే హిందువులు ఉన్నారు. అందరూ కూడా క్రైస్తవ కుటుంబాలే.
80% వాళ్ళే.
80%, 80-90% వాళ్ళే ఉన్నారు. గత కొంతకాలంగా అక్కడ ఒక 15 సంవత్సరాల నుండి కూడా 2 సంఘాలు చర్చీలు ఉన్నాయి, పెద్ద పెద్ద చర్చీలు ఉన్నాయి. గత కొంతకాలంగా నేను అక్కడ చర్చిల మీద పెద్దగా మైకులు పెట్టడం, డే అండ్ నైట్ పెట్టడం, పొద్దుట కూర్చోబెట్టడం, ఈవినింగ్ 10-11 గంటల దాకా పెట్టడం, లెంట్ డేస్ అనే అదేదో 41 రోజు వస్తే తెల్లారుజామున 3, 3:30కే మైకులు పెట్టడం. అక్కడ పల్లెటూరు అండి. ఆ గ్రామస్తులు పొద్దాక పనికి పోయి వచ్చేసి సాయంత్రం 7-8 గంటలు పడుకుంటారు. చదువుకుండే పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, స్ట్రోక్ వచ్చిన పేషెంట్లు కూడా ఉన్నారు. వీరందరినీ కూడా డిస్టర్బ్ కొంతకాలం నుండి చాలా రోజుల నుండి ఇలానే మైకులు పెట్టి డిస్టర్బ్ చేస్తున్నారు. నేను దానాధర్మ ట్రస్ట్ ద్వారాగా ఆ గ్రామంలో కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామంలో కూడా నాకు చేతనైనంత సేవా కార్యక్రమాలు నేను చేస్తున్నానండి.
ఇట్లాగనే చేస్తూ ఉంటే నేను ఒక 2-3 సంవత్సరాల నుండి కూడా 100కి డయల్ చేసి నైట్ ఇలానే డిస్టర్బ్ చేస్తుంటే 100కి కూడా ఎన్నోసార్లు డయల్ చేశాను. మా రెస్పాండ్ అయ్యారు అంటే మేము పంపిస్తామమ్మా, manuguru పిఎస్సికి మేము కాల్ చేస్తామని చెప్పేసి పిఎస్ వాళ్ళు కాల్ చేసేవాళ్ళు, మేము వస్తామని చెప్పేసి అనేటోళ్ళు ఎప్పుడూ రాలేదు.
రెస్పాండ్ అయ్యారా
ఒక్కసారి మాత్రానికి లాస్ట్ ఇయర్ లెంట్ డేస్ టైంలో 3:30కి ఇట్లనే మైకులు పెట్టేసి బాగా అనౌన్స్ చేస్తూ ఉంటే ఒక రోజు వచ్చారు. వచ్చేసి మీరు మైక్ సిస్టమ్ ఎక్కువ పెడితే మాత్రానికి మేము మైకులు తీసుకుపోతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
పోలీసులు చెప్పు?
చెప్పినాక ఒక 5-6 రోజులు కంట్రోల్ అయ్యారు. తర్వాత కూడా అట్లనే జరగటం జరిగిందండి. ఇలానే కొంతకాలం నుండి ఇలానే జరుగుతూ ఉంటే మొన్న 24వ తారీఖు నైటు 9-10 గంటల టైంలో 9:44, 9:49 టైంలో మైకులు పెట్టేసి హిందూ దేవీ దేవతల్ని హీనంగా తిడుతున్నారు.
ఏమని?
రాముడు దున్నపోతుకు పుట్టాడు, విగ్రహ మైకులో బలిహారణ తీసుకుంటా విగ్రహార్థనలు చేస్తే అని చెప్పేసి పాస్టరు అందులో మైకులో అనౌన్స్ చేసి తిడుతున్నారు.
మైకుల్లో?
పాస్టరు ఆ గ్రామం వాళ్ళు కూడా తిడుతా ఉంటే నేను ఆ చర్చి పక్కనే ఉన్న ఈఆర్ఏ వెంకటేశ్వర్లు అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈఆర్ఏ చేస్తారు, అతన్ని నేను బాబాయ్ అదే టైంలో ఫోన్ చేసి, బాబాయ్ మీ దేవుళ్ళని నేను ఎప్పుడు తిట్టలేదు, మా దేవుళ్ళని తిడుతున్నారు ఎందుకు బాబాయ్, అడిగేటోళ్ళు ఎవరు లేరనా అని చెప్పేసి నేను అతన్ని అడిగితే అతను ఏమన్నారంటే నేను మాట్లాడతాలే అమ్మ అని చెప్పేసి అన్నాడు. అన్నాక తెల్లారి పొద్దుటింతలా నేను నా వృత్తిపరంగా నేను బయటికి పోతా ఉంటే అదే చర్చికి సంబంధించిన చైర్మన్ ఆయన కలిసి, ఆ పాస్టర్ తప్పే అమ్మా, ఇది లైట్ తీసుకో అని చెప్పేసి అంటే నేనేం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఎవరో ఒక అతను అంట ఆర్టీఐ వేశారంట. ఈ manuguru మండలంలో ఎన్ని చర్చీలు ఉన్నాయి, ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతమంది హిందువులు ఉన్నారు అని చెప్పేసి ఆర్టీఐ వేశారట. ఆ విషయం కూడా నాకు తెలియదు.
ఓకే.
తెలియకపోతే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేసే ఈఆర్ఏ వెంకటేశ్వర్లు అనే అతను నేను అక్కడ నన్ను చూసినందుకు రాధానే వేయించింది, మన చర్చిలకు పర్మిషన్ లేవు, కూలగొట్టిస్తుంది అని చెప్పేసి ఈ క్రైస్తవాల ఉన్న సంఘాల పెద్దలకి చర్చి పాస్టర్లకు చెప్పారు.
ఎన్ని ఉంటాయి చర్చిలు మామూలుగా?
2 చర్చిలు ఉన్నాయండి, పెద్ద పెద్ద చర్చిలు.
రెండు చర్చిలు.
చెప్పేసరికి వీళ్ళు 16వ తారీఖు అనుకుంటా శనివారం రోజు నైటు అన్ని చర్చిల సంఘ నాయకులు, ఆ గ్రామంలో ఉన్న క్రైస్తవ కుటుంబాలు వీళ్ళందరూ కలిసి నైటు కూర్చొని ఒక తీర్మానం చేసుకున్నారంట. ఏమని, ఈమె మైకులు మన మైకులు పెట్టుకొని ఇవ్వట్లేదు, ప్రార్థన పెట్టుకొని ఇవ్వట్లేదు, ఏమీ చెయ్యట్లేదు, ఈమెని ఈమె కుటుంబాన్ని బహిష్కరిద్దాం. బహిష్కరించడం అంటే ఆమె ఇంటికి ఎవరు పోవద్దు, ఆమె మన ఇంటికి రావద్దు, ఆమెతోటి ఎవరు కూడా పలకరించొద్దు, మాట్లాడొద్దు అని చెప్పేసి ఒక తీర్మానం చేసుకున్నారంట.
మాట్లాడొద్దు. ఓకే.
తీర్మానం చేసుకున్నాక తెల్లారి పొద్దుటింతలో మా ఎదిరింటి ఆవిడ వీళ్ళు పక్కింటి వాళ్ళు ఉంటారు కదా, యథావిధిగా రోజు మాట్లాడుకునే వాళ్ళు, వాళ్ళని ఎంతగానో పిలిచినా పలకట్లేదు. పలకపోతే ఏం జరిగిందో అని చెప్పేసి అనుకున్న రోడ్డు మీద మాకు సంబంధించిన వాళ్ళు బాబాయ్ వాళ్ళ కొడుకులు కనుక్కుంటే వాళ్ళతో చెప్తున్నారు ఏమని, వాళ్ళ కుటుంబాన్ని వెళ్ళేశారు, వాళ్ళ ఇంటికి ఎవరు పోవద్దు, వాళ్ళు వాళ్ళ ఇంటికి రావద్దు అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. చెప్పినాక మా అన్నయ్య వాళ్ళ పాప, చిన్న పాప 4th class చేసుకునే పాప, ఆ పాప కూడా వాళ్ళ ఇళ్ళకి పోతే వద్దు అని చెప్పేసి అన్నారు.
రానివ్వట్లేదు.
వద్దు, నువ్వు మా ఇంటికి రావద్దు, తప్పు మాకేస్తారన్నారు. కిరాణా కొట్టుకు పోయినా కానీ కిరాణా ఇవ్వలేదండి. మా ఇంటికి పాలకి, మా గేదెలు ఉన్నాయి, పాలకొచ్చే వాళ్ళు కూడా మా ఇంటికి పాలకు రాలేదు. పాలకు రాకుండా మేము అంతో ఇంతో వ్యవసాయం చేసుకుంటాము, వచ్చే పని వాళ్ళని కూడా మా ఇంటికి రానియలేదు.
ఎప్పుడు జరిగిందండి ఇది? ఎన్ని రోజులు?
ఇది 16వ తారీఖు.
ఫిబ్రవరి
16వ తారీఖు నైట్ తీర్మానం చేసుకున్నారు. 17వ తారీఖు ఇది మాకు విషయం తెలిసిందన్నమాట. అయ్యేసరికి ఆ చిన్న పాప వచ్చేసి బాగా ఏడుస్తుంది, నన్ను ఇట్ట రావద్దన్నారు అత్తయ్య, మన్నంట తప్పు ఎత్తరట అని చెప్పేసి అని అన్నది. అన్నాక మా ఇంటికి పనికి వచ్చే అతన్ని కూడా ఎందుకు రావట్లేదు మా ఇంటికి అని చెప్పేసి అంటే, అక్క మీ ఇంటికి వస్తే తప్పు ఎత్తరట అన్నది. ఈ రేవతి కూడా ఇంటింటికి తిరిగి చెప్తుంది అన్నమాట. వీళ్ళని మేము మా ఇంటికి పాలకు వచ్చేటామని మేము అడిగాం, పిన్ని మా ఇంటికి పాలకు ఎందుకు రాలేదు అంటే, మీ ఇంటికి పాలకొస్తే మాకు తప్పేత్తరటవా, కులం కూడా మా ఇంటికి రాదట అని చెప్పేసి అన్నది. ఇదే రేవతిని మేము అడిగినాం, రేవతి అసలు మమ్మల్ని బహిష్కరించడానికి కారణం ఏంటి అంటే ఆవిడ చెప్తుంది,
రేవతి అనే మహిళ ఎవరు?
ఆ ఒక సంఘానికి సంబంధించిన మహిళని, క్రైస్తవులు,
ఓకే, చర్చికి సంబంధం.
చర్చి క్రైస్తవులు. అయితే ఆవిడ చెప్తుంది, ఎందుకు అసలు మమ్మల్ని బహిష్కరించారంటే, ఏమి లేదు, నువ్వాట ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చావాట, మమ్మల్ని మైకులు పెట్టుకొని ఇవ్వట్లేదు, ప్రార్థన చేసుకొని ఇవ్వట్లేదు, అందుకోసమనే నిన్ను బహిష్కరించారని ఆవిడ కూడా చెప్పింది. చెప్పిన అంటే నాకు బాగా, అంటే నేనంటే కొంచెం ధైర్యంగా ఉంటాను కానీ కుటుంబ సభ్యులు వీక్గా ఉంటారు కదా. అయితే నేను ఎమ్మటే manuguru డిఎస్పీ గారికి ఫోన్ చేశాను.
ఓకే,
ఫోన్ చేసి, సార్ మీకు ఎన్నోసార్లు నేను లైవ్ లొకేషన్ తీసేసి వాట్సాప్లో పెట్టాను సార్, మా ఊర్లో నైట్ రెయ్యం బగులు చర్చిలు జరుగుతున్నాయి సార్ అని చెప్పేసి మీకు పెట్టాను, పెడితే మీరు స్పందించలేదు.
ప్రార్థన.
అదే గనక మీరే గనక అప్పుడే గనక స్పందించుంటే ఈరోజు నా కుటుంబాన్ని బహిష్కరించే వాళ్ళు కాదు సార్ అని చెప్పేసి అడిగాను. అడిగేసరికి మా ఇంటికి ఎస్ఐ గారిని, కానిస్టేబుల్ని, లేడీ కానిస్టేబుల్ మేడాన్ని వీళ్ళని పంపించారండి. పంపించినాక నువ్వు కంప్లైంట్ ఇయ్యమ్మా అన్నారు. కంప్లైంట్ ఇవ్వమంటే నేను వస్తాను మేడం, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి కొంతమంది హిందూ బంధువులను తీసుకొని పోయి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 17వ తారీఖు ఇస్తే 17వ తారీఖు ఇచ్చి 18వ తారీఖు ఎంఆర్ఓ, లోకల్ ఎంఆర్ఓ గారి దగ్గర కూడా పోయాం. పోయేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఎంఆర్ఓ గారు ఇదే ఈఆర్ఏ వెంకటేశ్వరుని పిలిచి అందరి ముందే ఫస్ట్ నువ్వు ఒక ఎంప్లాయీవి, నువ్వే కన్వర్టెంట్ క్రిస్టియన్గా మారావు, ఫస్ట్ నీకు బీసీసీ సర్టిఫికేట్ ఇస్తే కానీ నా కుటుంబాలను సెట్ అవుతాయి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు కూడా అనటం జరిగింది. అన్నాక సిఐ గారు అదే సాయంత్రం రోజు మా ఊరికి వచ్చేసి ఎంక్వైరీ చేసుకొని బహిష్కరించిన మాట వాస్తవమే అని డిఎస్పీ గారికి చెప్పి తెల్లారి 18లా ఉన్న 80 కుటుంబాలను కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించారు.
ఓకే,
పోలీస్ స్టేషన్కి పిలిపించినాక సిఐ గారు వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్, నేను ఇచ్చిన కుటుంబ సభ్యులందరి మీద కాకుండా ఒక 17 మంది మీద ఎఫ్ఐఆర్ చేశారు.
ఎఫ్ఐఆర్ జరగటం జరిగిందండి. తర్వాత నెక్స్ట్ డే మా తమ్ముడిని కూడా చర్చి లోపలికి పిలిచి ఆ థమ్సప్లో ఒక అంటే తాగే మందు కల్పించేసి ఆ దేవుడి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటేనే మా తాగొచ్చి మా చర్చిలోకి వచ్చేసి అపవిత్రం చేసిండని చెప్పేసి ఇదే గ్రామస్తులందరూ పోయి కంప్లైంట్ పెడితే ఆ గొడవ జరిగి అన్న మా తమ్ముడు ఏదైతే 20వ తారీఖు సాయంత్రం అందులో చర్చిలోకి పిలిపించి మా తమ్ముడిని ఇట్లా దొంగసాటుగా మందు కల్పించి తాగినాక దేవుడిని తిడతా అంటే నేను అదే రోజు ఆయనకి హెల్త్ ఇష్యూ బాగాలేదు సార్, అతను తాగకోకుండా మందు బంద్ చేశాడు, ఆయనకు లివర్ ప్రాబ్లం ఉందని కూడా నేను చెప్పేసి అతను హెల్త్ బాగాలేదు ఇట్లా చేశారు సార్ అని చెప్పేసి నేను పోలీస్ స్టేషన్కి పోయి అదే రోజు 20వ తారీఖు నైటు 9, 9:30 టైంలో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినాక సిఐ గారితో అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ గారు ఫోన్ చేసి ఇస్తే సిఐ గారితో నేను మాట్లాడితే మీ ఊరికి నేను పెట్రోలింగ్ పంపిస్తానని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ డే మా తమ్ముని తీసుకుపోయి హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. చేసినాక అక్కడ భోగాల జయబాబు అనే వ్యక్తితోటి మా తమ్ముడి మీద కంప్లైంట్ ఇప్పించారు. ఎఫ్ఐఆర్ విచారణ జరగకోకుండానే కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేశారు సార్. నన్ను బహిష్కరించడానికి కారణం అసలు ఏంది అనేది అంటే హిందూ దేవీ దేవతలను తిట్టితే అడిగినందుకు బహిష్కరిస్తారా అంటే నా ధర్మం గురించి నేను అడగకూడదా? వాళ్ళ ఇష్టానుసారంగా హిందూ దేవి దేవతలను అడిగితే వెలేస్తారా అన్నది సార్. ఇక్కడ
అవును, కరెక్టే. ఇప్పుడు వాళ్ళ మతం గురించి ఎంతైనా ప్రచారం చేసుకోవచ్చు, కానీ ఎదుటివారి మతాన్ని కించపరచడం కానీ లేకపోతే దేవీ దేవతలను దూషించడం అనేది చట్టపరంగా తప్పు, నైతికంగా తప్పు, అన్ని విధాలుగా తప్పే. సరే, ఇప్పుడు మీరు ఈ అంశాన్ని ఇప్పుడు బహిష్కరించామని చెప్పిన తర్వాత డిఎస్పీ గారికి వారు మీరు చేశారు కదా, వచ్చి వాళ్ళందరినీ మరి ఏమైనా హెచ్చరించిన తర్వాత అప్పుడు మీ తమ్ముడి మీద వాళ్ళు కేసు పెట్టడం కౌంటర్గా.
డిఎస్పీ గారికి డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పాను సార్, కేసు కౌంటర్గా.
ఓకే, సో ప్రస్తుతం పరిస్థితి ఏంటి? ఇంకా వాళ్ళు అదే స్టాండ్ మీద ఉన్నారు మీ తమ్ముడు?
అదే స్టాండ్ మీద ఉన్నారు సార్. మా ఇంటికి ఎవరు రావట్లేదు, మేము ఎవరింటికి పోయినా మా కిరాణా కాడికి పోయినా కానీ వాళ్ళు కూడా మాకు కిరాణా ఏమి ఇవ్వట్లేదు. మాకు వ్యవసాయం కొద్దిగా వ్యవసాయం ఉంది, కౌలు తీసుకొని మేము వ్యవసాయం చేసుకుంటాం సార్.
ఓకే,
మాకు పనికి కూడా ఎవరిని రానియకపోతే పక్క ఏరియా వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి పని చేయించుకుంటాను. ఈ విషయాన్ని కూడా ఫోకస్ అవ్వద్దని కూడా చాలాసార్లు నన్ను హెచ్చరించారు. ఇది గడప దాటి బయటకు పోవద్దని కూడా కొంతమంది నాకు ఫోన్ చేసి హెచ్చరియటంగా డైరెక్ట్ కూడా చెప్పారు.
ఎక్కడి నుంచో చర్చిలో ఫాదర్సా లేకపోతే పాస్టర్సా?
ఫాదర్స్ గారు, పాస్టర్స్ కూడా కాదు సార్, అన్ని విధాలుగా పొలిటికల్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా నన్ను హెచ్చరించారు. ఇంకా మేము ఏ తిరిగా బతకాలి, మమ్మల్ని ఎందుకు బహిష్కరించారు? నేనంటే కొంచెం ధైర్యంగా నా ధర్మం కోసం, అంటే నా ధర్మం కోసం నేను అడిగి, నా హక్కుల కోసం నేను అడిగినందుకు నన్ను బహిష్కరిస్తారా?
మీకు మద్దతుగా నిలిచిన వాళ్ళు కానీ మీకెందుకు మేము ఉన్నామనేటువంటి భరోసా మీ తరపున మేము పోరాటం, మీరు పోరాటం చేస్తున్నారు, మీరు పోరాటం చేస్తున్నందుకు మిమ్మల్ని ఇన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు ఆ కుటుంబాలు కానీ, ఆ వ్యక్తులు కానీ, ఆ కమ్యూనిటీ కానీ. మీకు సపోర్ట్ ఇస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా చట్టపరంగా? ఇప్పుడు అడ్వకేట్స్ కానీ లేకపోతే ఇప్పుడు హిందూ సంఘాలు ఉన్నాయి కదా, విహెచ్పి ఉంది, బజరంగ్ దళ్, ఇలాంటి సంస్థలు ఎవరైనా కావచ్చు, మీకు మద్దతు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అసలు?
ఉన్నాయి సార్, ఉన్నాయి. విషయం తెలియగానే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందువులు వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు, మద్దతు ఇచ్చారు సార్.
ఓకే, ఇప్పుడు ఈ అంశం ఏమైనా కోర్టులో ఏమైనా మీరు ఏమైనా వేయడం జరిగిందా? ఏమైనా తీసుకెళ్ళడం జరిగిందా?
వేయటం జరిగింది సార్.
కోర్టులో కూడా వేయటం జరిగింది.
ఓకే.
ఎందుకంటే గ్రామ బహిష్కరణ చేసి నన్ను మానసికంగా ఆర్థికంగా నన్ను నా ఫ్యామిలీని ఒత్తిడికి గురి చేస్తున్నారు. మా అమ్మగారు కూడా హార్ట్ పేషెంట్. ఆవిడ ఈ విషయం తెలియజేసిన కానీ ఆమె తినట్లేదు, మంచం నుంచి లేవట్లేదు. నా ఫ్యామిలీ ఏదన్నా అయితే ఎవరు దీని మీద ఎవరు కూడా దీన్ని రెస్పాండ్ అయ్యి దీన్ని కరెక్ట్గా వీళ్ళు ఎవరు కూడా ఏం చేయలేకపోతున్నారు. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ అంటే విచారణ చేసుకున్నాక నిజాలు తెలుసుకున్నాకనే ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసినాక మా తమ్ముడికి ఇలా జరిగింది, ఇంకా బహిష్కరణ అనేది అలానే కంటిన్యూ అవుతుంది. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ మన తహసీల్దార్ గారికి ఉన్న 2 సార్లు కలవటం జరిగింది. సార్ ఇంకా ఈ విషయాన్ని మీరు ఎట్లా చేస్తారు, ఈ బహిష్కరణ అనేది అలానే జరుగుతుంది, నా ఫ్యామిలీ విషయం ఏంటి అని చెప్పేసి అడిగాను. కాబట్టి ఎవరు పట్టించుకోలేదు కాబట్టి నేను కోర్టుకు వెళ్ళాను.
ఇప్పుడు ఎవరికైతే మీరు కంప్లైంట్ చేశారో ఇంత జరిగిన తర్వాత ముందుగా మీ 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 కంప్లైంట్ కూడా రెస్పాండ్ అయ్యారు కదా, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? సైలెంట్గా ఉన్నారు.
సైలెంట్గా ఉన్నారు సార్, అక్కడ ఏం జరగలేదన్నట్టే ఉన్నారు.
అంటే ఏమైనా పైనుంచి పొలిటికల్ ప్రెజర్ ఏమైనా వచ్చిందా వాళ్ళకి?
అవును సార్, పొలిటికల్ పోయినమ్మటే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు.
ఓకే.
తర్వాత మంచిగా వాళ్ళ సంఘస్థులను కూడా తిట్టారు, క్రైస్తవులను కూడా తిట్టారు. తర్వాత ఇంకా ఏం పట్టించుకోలేదు, ఎఫ్ఐఆర్ చేశారు. ఏదో చిన్న విషయం జరిగినట్టు వదిలేశారు.
ఇంత పోరాటం చేస్తున్నాను హిందూ ధర్మం కోసం అని చెప్పి ఏమైనా భయం కలుగుతుందా, లేకపోతే నా పోరాటం ఇలాగే కొనసాగిస్తాను అనుకుంటున్నారా? ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సార్ నాకైతే థ్రెడ్ ఉంది ఈ క్రైస్తవుల నుండి నన్ను, ఎందుకంటే డైరెక్ట్గా బెదిరించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ విషయాన్ని నువ్వు ఫోకస్ చేస్తే నువ్వు ప్రాణాలతోటి ఉండవు, నీ కుటుంబం ఉండదని కూడా బెదిరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. అది ఒకటే కాకోకుండా ఇప్పుడు హిందూ దేవీ దేవతలను తిట్టారు. ఇది ఒక ఏరియా అనేది కాకుండా ఈ గ్రామస్తులు కొంతమంది క్రైస్తవులు అందరూ కలిసి తిట్టారు. హిందూ దేవీ దేవతలను తిడితే గ్రామ బహిష్కరణ చేస్తారు కదా, వాళ్ళైతే హెచ్చడివిడిగా మత మార్పిడి గురించి తిరగొచ్చు. అడిగిన వాళ్ళ మత మార్పిడి జరుగుతుంది, జరుగుతున్నాయి సార్, మత మార్పిడి జరుగుతుంది.
మత మార్పులు జరుగుతున్నాయా మీ మీ మండలంలో కానీ మీ గ్రామంలో కానీ బలవంతపు?
ఇంటింటికి ప్రచారణ చేయొచ్చు. మా దాని ఇప్పుడు ఉన్నారు సార్, నేనున్నాను, నేను క్రైస్తవుల దగ్గరకైతే పోను, వారిని పండగ టైం చూసుకొని మా ఇళ్ళలోకి వచ్చేసి ప్రార్థనలు చేస్తానంటారు. కానీ అక్కడ ఒక మానవత దృక్పథంతో మేము వాళ్ళని ఏమనలేదు, ఏమీ అనలేదు. మేమైతే డైరెక్ట్గా పోయి మీరు వచ్చి మా దేవుడిని పూజించండి అనేది నేననను. వాళ్ళకి మాకున్న తేడా ఇది. వాళ్ళు మా దగ్గరకు వచ్చేసి మీకు ప్రార్థన చేస్తామని చెప్పేసి మా దగ్గరకు వచ్చినా కానీ వీళ్ళంతా మనోళ్ళే అని చెప్పేసి మేము లైట్ తీసుకుంటాం. అదే కాకుండా ఇదైతే ఈ విషయం ఆడికి బయటకు పోయిద్దు అని చెప్పేసి నన్ను బాగా భయాందోళనకు గురి చేయటం, మా వాళ్ళని బెదిరించటం, డైరెక్ట్గానే బెదిరించడం జరుగుతుంది సార్. ఇది మేము దిక్కుతోసని స్థితిలో ఉన్నాము. మా కుటుంబానికి థ్రెడ్ ఉంది, నాకు ప్రాణహాని ఉంది, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకని ఈరోజు మీ స్టూడియోకి రావడం జరిగింది సార్.
రాధా గారు, అసలు ఈ కేవలం హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు మీరు అనేటువంటి కోపమేనా? ఎప్పుడు ఈ గొడవ మొదలైంది, ఎందుకు మొదలైంది?
ఇది గత 4-5 సంవత్సరాల నుండి ఈ గొడవ అనేది ఉంటుందండి. ఎందుకంటే అన్నారం గ్రామంలో ఒక రామాలయం కట్టించాను, నేనే కట్టించాను సార్.
మీరు కట్టించారా?
అంటే అందరి హిందూ బంధువులు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ సహకారంతో అక్కడ ఇంతవరకు ఒక టెంపుల్ లేదు. అక్కడ చాలా భయాందోళనకు ఆ ఊరు అంటే డెత్తులు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక అంశం పైన నేను అక్కడ రామాలయం కట్టించాను. కట్టించేటప్పుడు కూడా నన్ను ఇసుక రానియకపోవటము అలాంటి ఇలాంటి చాలా చేశారు సార్. అసలు ఆ గుడే కట్టొద్దని చెప్పేసి నన్ను ఎన్నోసార్లు బెదిరించారు. అయినా కానీ అక్కడ రామాలయం కట్టించిన కాంచి ఈ క్రైస్తవులే సార్, క్రైస్తవులు అందరూ కలిసి కడితే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు విశ్వ హిందూ వాళ్ళు కూడా అక్కడికి రావటం జరిగింది.
ఎవరు బెదిరించారు? చర్చిలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళకి అభ్యంతరం ఏంటి గుడి కట్టిస్తే?
వాళ్ళ చర్చి ముందు గుడి కట్టి వద్దట, అసలు ఉన్న మీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులు, ఇక్కడ హిందువులు ఎవరు లేరు, నువ్వు రామాలయం ఎందుకు కట్టిస్తాను అని చెప్పేసి కూడా అప్పటి నుండి కూడా ఇదే గొడవ సార్. నేను నా ధర్మం
సో అక్కడి నుంచి కక్ష పెంచుకున్నారు మిమ్మల్ని.
కక్ష పెంచుకున్నారు. పెంచుకొని రామాలయం కట్టించిన కాంచి కట్టనీయకోకుండా అడ్డుకున్నారు, ఇసుకను కూడా రానియకోకుండా మెటీరియల్ కూడా రానియకోకుండా చేసినా కానీ మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు విశ్వ హిందూ వాళ్ళ సహకారంతో నేను అక్కడ రామాలయం కట్టించాను. కట్టించిన కాంచి ఇది స్టార్ట్ చేశారు సార్. అది రామాలయం స్టార్ట్ కట్టించిన కాంచి ఇంకా మైక్ సిస్టమ్ ఎక్కువ పెట్టడం, వాళ్ళ సాక్ష్యాల పేరిట సాక్ష్యాలు చెప్పటం, ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం, అట్లా మత మార్పులు జరుగుతాయి అని చెప్పేసి అడిగినందుకు మైక్ సిస్టమ్ సౌండ్ తగ్గించమన్నందుకు టైం నా దగ్గర టైం కూడా ఉంది, నైట్ 10, 10:30 లోపు.
టైం కాని టైంలో
ఈరోజు ఒక సంఘం పెడితే ఒక చర్చి వాళ్ళు పెడితే రేపు ఒక చర్చి వాళ్ళు, అట్లా 2 చర్చిలు ఉన్నాయి సార్, 2 చర్చిలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి చర్చిలు? 2 చర్చిలు ఉన్నాయి. వాటికి అసలు పర్మిషన్లు ఉన్నాయా?
పర్మిషన్లు ఆ అబ్బాయి ఎవరో ఆర్టీఐ వేసినందుకనే నేనే వేయించిందని చెప్పేసి అసలు వాటికి పర్మిషన్ కూడా లేవు సార్. తర్వాత దాని మీద కూడా మేము స్టూడియోని కలుస్తాము. ఆ వేసినందుకు ఆ పర్మిషన్ తీసుకుంటున్నందుకే ఈ కక్ష నా మీద కట్టారు. నిజంగా వీటికి పర్మిషన్ లేవు కదా, ఈమె గనక ఈమె నిజంగా తీసుకున్నది అనుకోండి, మన పరిస్థితి ఏంటి అనే ఒక భయంతో నా మీద ఇలా దాడికి దిగుతున్నారు. నా అక్కడ మొదలైంది.
సో అక్కడ మొదలైంది మీరు రామాలయం కట్టించిన దగ్గర నుంచి వాళ్ళు బెదిరించినా కూడా మీరు వాళ్ళ మాట వినకుండా కట్టించారుగా, అప్పటి నుంచి కక్ష పెంచుకొని మీ మీద ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
అవును సార్. స్టేషన్లో పాస్టర్లు డైరెక్ట్గా అదే పాస్టర్ అన్నారు, ఎవరు పర్మిషన్ తీసుకొని మా చర్చి ముందు నువ్వు రామాలయం కట్టించినావు, కట్టించిన కాంచే ఈ గొడవలు స్టార్ట్ అయింది సార్ అని చెప్పేసి డైరెక్ట్ స్టేషన్లోనే వాళ్ళందరూ అన్నారు.
చాలా చాలా అన్యాయం ఇది. రాధా గారితో పాటు ఆమె తరపున వాదిస్తున్నటువంటి అడ్వకేట్ మోహన్ గారు కూడా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం. అసలు ఈ కేసు పూర్వాపరాలు ఏంటి, ఏమని చెప్పి కోర్టుని అప్రోచ్ అయ్యారు, ఏంటి అనే వివరాలు. మోహన్ గారు, ఫస్ట్ ఈమె ఎప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది, కలవడం జరిగింది, మీరు ఇచ్చిన ఇనీషియల్ అడ్వైజ్ ఏంటి? అసలు అధికారులు అసలు ముందు రెస్పాండ్ అయ్యారని చెప్తున్నారు, వారే చెప్తున్నారు. పోలీసులు ముందు రెస్పాండ్ అయ్యారు, ఎస్ఐని ఎవరిని పంపించారని చెప్తున్నారు. తర్వాత మళ్ళీ పైనుంచి ఏదో ఒత్తిడి వచ్చింది, అక్కడి నుంచి వాళ్ళు సైలెంట్ అయిపోయారని చెప్తున్నారు.
అవును.
సో మీ అబ్జర్వేషన్ ఏంటి అసలు ఈ కేసులో?
అది ముందుగా మాకు కొత్తగూడెంలో ఉన్నటువంటి మా కార్యకర్తల ద్వారా ఈ యొక్క రాధాగారి అంశం అనేది మా దృష్టికి వచ్చింది. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎప్పుడైతే అన్నా ఒక ఊర్లో ఒక దళిత మహిళకు ఈ విధంగా పాస్టర్ల నుంచి కొంతమంది క్రైస్తవుల నుంచి జరుగుతుంది, ఈ విధంగా ఒక వివక్షతకు గురై ఒక గ్రామ బహిష్కరణకు గురై వాళ్ళు వెలివేత వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పంగానే వెంటనే వారి నంబర్ తీసుకొని వారిని అప్రోచ్ అయ్యి లీగల్గా కోర్టుకు కూడా దానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలపైన ఏదైతే మీరు టెక్నికల్ అంశాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ స్పందించడం వేరే, స్పందించిన తర్వాత దానిపైన యాక్షన్ తీసుకునే విధానం వేరే. ఇప్పుడు ఏంటంటే ఈమె ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తించాలి లెక్కకైతే మీ పైన. కాకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారము స్పందించి కేవలం ఏదో తూతూ మంత్రంగా ఏదో కేవలం ఆమెను శాంతపరచడానికి చెప్పిన విధంగా చర్యలు తీసుకుంటే కుదరదు. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క క్రైస్తవ సంబంధించినటువంటి ఒక మాఫియా ఏదైతే ఉందో ఒక ఊరిని పూర్తిగా క్రైస్తవీకరణ చేసేసి మిగిలినటువంటి ఒక 20 కుటుంబాలను కూడా క్రైస్తవీకరణ చేయడానికి ఒక బలవంతపు మత మార్పిడి దిశగా ఈ యొక్క అంశాన్ని మనం చూడాలండి. ఇట్లా కొన్ని వేల గ్రామాలలో ఈరోజు 100% తప్పు.
చట్టపరంగా తప్పేగా.
మీకు రాజ్యాంగం ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ కూడా మీరు బయట రోడ్లపైన మీ యొక్క మత స్వేచ్ఛకు సంబంధించినటువంటి ప్రచారం చేసుకోవచ్చు తప్ప ఇల్లులు తిరిగి, ఆమె ఇందాక చెప్పినట్టు ఇల్లులు తిరిగి మేము ప్రార్థనలు చేస్తామని చెప్పి ఇంటికి వచ్చి మీ దేవి దేవతలు మొక్కితే ఏం కాదు, వాళ్ళని అపహాస్యం చేసే విధంగా, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడుతూ మా దేవుని మొక్కండి మీకు అంతా మంచిగా అయిపోతుందని చెప్పే విధంగా ఇలాంటి విషయాలు చెప్పే ఏదైతే అంశం ఉంటుందో అది ఖచ్చితంగా క్రైమే.
మా దేవుడే గొప్పవాడు.
అది చాలామంది అనుకుంటారు మా మత స్వేచ్ఛ ఉంది, మేము ఏ దేవుడినన్నా మొక్కుతాం, మాకు మత స్వేచ్ఛ ఉంది, మా కులం ఏదైనా మాకు ఇదే వర్తిస్తుంది. అట్లా కాదండి. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి మతానికి ఒక స్వేచ్ఛ ఇచ్చారు, అన్ని మతాలకు ఒక స్వేచ్ఛ ఇచ్చారు. ఆ యొక్క మతాల్లో ఉన్నటువంటి కులాలకు వాళ్ళకు కావాల్సినటువంటి కొన్ని కండిషన్స్ పెట్టి ఎవరు మతం మారితే ఏమవుతారని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు పాస్టర్లు అనేటటువంటి వాళ్ళు ఏదైతే అక్కడ ఆ గ్రామంలో అన్నారో, ఆ గ్రామంలో మనకు మొన్ననే కులగణన జరిగింది. మరి కులగణనలకు క్రైస్తవులే లేకపాయే, మరి క్రైస్తవులే లేని గ్రామంలో 82 చర్చీలు ఎందుకు? ఒక చిన్న గ్రామం ఉదాహరణ తీసుకుందాం. ఆ గ్రామంలో క్రైస్తవులే లేరు లెక్క ప్రకారం, మరి రాష్ట్రంలోనే లేరు, మరి 2 చర్చిలు ఎందుకు?
అందరూ కన్వర్టెడ్ అని.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేల చర్చిలు ఎందుకు? మరి ఎక్కడి నుంచి వచ్చినాయి? సో ఇది ఏంటంటే ఇది ఒక దొంగ లెక్కల ఆట నడుస్తుంది. ఆ ఆటలో చాలా చోట్ల చాలామంది హిందువులు బలవుతున్నారు. కొన్ని చోట్ల ఈ విధంగా కొంతమంది దళిత మహిళలు కూడా ఈ యొక్క ధర్మం కోసం మాట్లాడినటువంటి దళిత మహిళలు కూడా అంటే ఈ యొక్క వీళ్ళ యొక్క కుతంత్రాలకు బలవడం అనేది మనం చాలా చోట్ల చూస్తున్నాం. సో అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ హైకోర్టులో కూడా మనం చేసింది ఏంటంటే కేవలం అధికారులు ఏదో కంటి తోడుపు చర్యలా కాకుండా దీన్ని ఫేర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ముఖ్యంగా దీనిపైన ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారిని కూడా అందరినీ పార్టీ చేసి వీరికి అక్కడ ముందుగా అక్కడ సెక్యూరిటీ విధించాలి.
ఎప్పుడు వేశారు పిల్లు? ఎప్పుడు వేశారు మీరు?
అది ఈరోజు ఫైల్ అయిందండి, ఈరోజు ఫైల్ అయింది.
రీసెంట్గా. ఓకే.
సో ఈమెకు ముఖ్యంగా వీళ్ళ కుటుంబానికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఆల్రెడీ బెదిరింపు కాల్స్ అనేవి వీళ్ళకి రావడం జరుగుతుందని చెప్పి కూడా మనకి ఇంత ముందుకే రాధా గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలండి. దాంట్లో మతం మారిన వాళ్ళు చాలామంది క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు అదే ఊర్లో. వాళ్ళు మతం మారిన తర్వాత ఇంకొక సాటి దళిత మహిళను బహిష్కరిస్తున్నారంటే తొండ ముదిరి ఊసిరివిల్లు అయినట్టు ఇక్కడ దళిత క్రైస్తవులు ముదిరితే అగ్రవర్ణంలాగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఆలోచించాలి కదా మనము. అంటే మీరు ఒక వైపు ఏమో ఎక్కడన్నా ఊర్లలో అగ్రవర్ణాలు ఇదే పని చేస్తే మొత్తం పూర్తిగా హిందూ వ్యవస్థనే తిట్టుకుంటా.
అసలు బహిష్కరణ ఏంటి ఈ రోజుల్లో? బహిష్కరణ ఏంటి అంటే ఇదేమన్నా అంటరానితనమా?
ఎస్, మెయిన్ పాయింట్, ఇది ఎవరు చేసినా తప్పే, అది ఏ కులం చేసినా తప్పే.
ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే.
కానీ ఇక్కడ చూడండి, తొండ ముదిరి ఊసిరి వీళ్ళు అయినట్టు అయిపోయింది ఈరోజు ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది దళిత క్రైస్తవుల వల్ల. ఇప్పుడు ఆమె చేసిన తప్పే ఉంది, ఆ ఊర్లో దేవాలయం లేదు, అందరిని అడిగి అందరినీ చేదోడు వాదోడు అందరితో ఒక సహకారం తీసుకొని దేవాలయం కట్టించడానికి ఆమె కృషి చేసింది.
కట్టించారు, మంచి పనే కదా. అవును,
దేవాలయం కట్టించడం తప్ప ఆ ఊర్లో అదేమో ఏదో ప్లెంటీ డేసా ఏదో దానికి సంబంధించి మరి రాత్రి 3 గంటలకు 3:30కు ప్రార్థన చేస్తే ఎవరికైనా డిస్టర్బెన్సే కదా. ఇదేమైనా పెద్ద ఇదేమైనా పెద్ద తప్ప? ఇదేమైనా దీన్ని ప్రశ్నించడం తప్ప? మత స్వేచ్ఛ ఇచ్చింది, ప్రార్థనలు చేసుకోండి హ్యాపీగా, చర్చిలు నిర్మించుకుంటారు, నిర్మించుకోండి, తప్పేం లేదు. క్రైస్తవం మీరు పాటించుకుంటున్నారు, పాటించుకోండి, మీ ఇష్టం. అది మోసమా దోళమా ఏదో తర్వాత విషయం, మీకు ఇష్టం ఉంది కదా పోయారు కదా పోండి. కానీ ఈ విధంగా మిగిలిన 20 మందిని కూడా నయానో భయానో భయపెట్టి దొంగ కేసులు పెట్టి ఈ యొక్క రాక్షస చర్యలు చేసి వాళ్ళను కూడా మతం మార్చేయాలని, ఇది ఇక్కడ కాదండి, మా ఆర్గనైజేషన్ దృష్టికి చాలా ఊర్లలో ఈ విధంగా హిందువులను ఇబ్బంది పెట్టడానికి ముఖ్యంగా మతం మారినటువంటి దళిత క్రైస్తవులను ముందు పెట్టుకొని ఈ యొక్క చర్చి అనేది ఒక కుట్రపూరితంగా ఈ దేశంలో అందరినీ మత మార్పిడికి గురి చేస్తుంది.
మార్చేసి
కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మతం మారినటువంటి ఎస్సీలు కానీ లేదా ఇస్లాం కానీ క్రైస్తవం కానీ స్వీకరించినటువంటి ఎస్సీలకు ఎస్సీ హోదా ఇవ్వకూడదని చెప్పి దీన్ని ఒక ఘంటాపదంగా మేము మాట్లాడుతున్నాం, బల్లగుద్ది చెప్తున్నాం. రాజ్యాంగంలో కూడా అదే రాసి ఉంది. ఆర్టికల్ 341 ద్వారా 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఇది ఖచ్చితంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి డిమాండ్ ఇది. కాబట్టి దీనిపైన మేము పోరాడుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే మతం స్వీకరిస్తారో, క్రైస్తవం స్వీకరిస్తారో మీరు వెళ్ళండి, మీకు రాజ్యాంగం స్వేచ్ఛ ఇచ్చింది, మేము దాన్ని గౌరవిస్తున్నాం. కానీ మీరు డబుల్ బెనిఫిట్ పొందుతాం, అక్కడ పోయి బీసీలకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ తీసుకుంటాం, ఇక్కడ ఉండి ఎస్సీలకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ తీసుకుంటాం అంటే మాత్రం మేము ఒప్పుకోం. ఈ యొక్క సంఘర్షణలో భాగంగా ఈరోజు ఈ యొక్క అంశం జరిగింది.
చాలా చాలా జరుగుతున్నాయి వాస్తవానికి.
ఎస్, చాలా జరుగుతున్నాయి, చాలా చోట్ల ఉన్నాయి.
అందరూ ముందుకొచ్చి చెప్పలేకపోతున్నారు. చాలా జరుగుతున్నాయి,
ఎస్, చాలా చోట్ల జరుగుతుంది, అది బయటికి రావట్లేదు కొన్ని చోట్ల. ఏదే విధంగా అయితే ఈమెను రాధాగారు ఏదో ధైర్యం చేసి వచ్చి రావడం జరిగి బయట మాట్లాడడం వల్ల ఈ అంశం బయటకు వచ్చింది, కానీ లేకపోతే ఇది కూడా మరుగున పడిపోయేది.
బయటికి రావు.
ఇట్లా చాలా ఊర్లో జరుగుతుంది. అందరూ కూడా మనకెందుకులే, సరే వద్దులే అని చెప్పి కామ్గా ఉండడము. క్రైస్తవ దళితులందరూ క్రైస్తవులకి ఏం పోలేదండి, కొంత శాతం కొంతమంది పోయినారు కొన్ని మోసపూరిత మాటలో, లేకపోతే వాళ్ళ అవసరం రీత్యాలో, ప్రలోభాలు, బలవంత మత మార్పిడిలో.
ప్రలోభాలు, బలవంతపు మత మార్పిడి,
అంటే నేను ఇంతకుముందు కూడా ఇదే ఇక్కడ ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. వీటితో పాటు కొన్ని చోట్ల కుల వివక్షతలు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల ప్రలోభాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కారణమై ఉండొచ్చు. వీటితో పాటు ముఖ్యంగా వీళ్ళు చర్చిలలో ఇచ్చేటటువంటి కొన్ని చర్చిలలో చాలా వరకు వీళ్ళకు ఏమంటారు ఒక రకమైనటువంటి డ్రగ్స్ అనేది ఏదైతే ఉంటుందో LSD drugs అంటారు దాన్ని. LSD drugs ఇచ్చి దాని ద్వారా కూడా వీళ్ళను మెస్మరైజ్ చేస్తున్నారు. మెస్మరైజ్ చేసి హిప్నటైజ్ చేసి వాళ్ళని మతం మారుస్తున్నారు.
హిప్నటైజ్ చేస్తున్నారు ఒక విధంగా.
చాలా చోట్ల ఇది జరుగుతున్నది, అది ఖచ్చితంగా నేరమే.
ఎంత నేరం అది.
కొంతమంది స్వస్థత సభల పేరుతోటి మొత్తము ఏమంటారు ప్రేయర్ చేస్తే కళ్ళు వచ్చేస్తాయి, కాళ్ళు వచ్చేస్తాయి, కడుపు నొప్పి పోతుంది, ఏమంటారు గర్భం దాలుస్తారని చెప్పి మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం 100% నేరం అది. ఒక్క కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా అది మోసం చేయడమే, ప్యూర్గా మోసం చేయడమే.
ప్రజల్ని మోసం చేయడం
అది ఏ మతం వాడు చేసినా మోసమే అది. సో ఈ విధంగా క్రైస్తవం అనేది ఈ దేశంలో మొత్తం దాని ఏమంటారు రూట్స్ నుంచి మొత్తం దాని ఈ దేశం యొక్క మూలాలకు పోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఎంత చేసినా ఈ యొక్క దేశ ప్రజలు చైతన్యమవుతున్నారు. ఖచ్చితంగా ఈ మోసాలను తిప్పికొడతారు. మత స్వేచ్ఛ ఉంది, మత స్వేచ్ఛను రాజ్యాంగం ఇచ్చింది, దాన్ని గౌరవిస్తాం. కానీ మత స్వేచ్ఛ కూడా ఒక మోరల్ కండిషన్స్ అనేది ఒక బౌండరీ లైన్ అనేది రాజ్యాంగం పెట్టింది. ఆ బౌండరీ లైన్ దాటి ఎవరు పోయినా కూడా ఖచ్చితంగా దాన్ని ప్రశ్నిస్తాం, దాన్ని లీగల్గా చట్టపరంగా మేము కొట్లాడతాం. అదేవిధంగా దళిత సమాజాన్ని కూడా జాగృతం చేస్తాం. మనకు ఎక్కడైతే వివక్షతలు ఉన్నాయో ఖచ్చితంగా పోరాడాల్సిందే. దానిపైన మనము రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కుల్ని వాడుకొని ముందుకు పోవాల్సిందే. ఎవరు చేసినా దాన్ని ప్రశ్నించాల్సిందే. కానీ అదేవిధంగా మత మార్పిడికి గురవడం వల్ల కూడా మన హక్కులు కోల్పోతున్నాం, మనకున్నటువంటి భవిష్యత్తును కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ లేదు మాకు అదే నచ్చిందంటే అక్కడ కూడా రాజ్యాంగం అనేది వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అవకాశాలు మీరు వాడుకోండి, ముందుకు పోండి తప్ప మతం మారి ఇదే దాంట్లో ఉంటాం, ఈ పేరుకి ఇది ఉంటుంది కానీ ఏమంటారు అదే అంటారు కదా, భక్తి కోసం యేసు ప్రభు, భుక్తి కోసం బాబాసాహెబ్ అంటే మాత్రం ఒప్పుకోం దీన్ని.
తప్పది.
ఈ యొక్క అంశంలో ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఈ యొక్క దళిత మహిళకు పోరాడుతున్నటువంటి, ధార్మికంగా ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క తల్లిపోయే వెనుక ఖచ్చితంగా మేము అందరం ఉంటాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఊర్లో జరిగినటువంటి ఇటువంటి సంఘటనలు మనం ఎలుగెత్తి మాట్లాడాల్సిందే, ప్రశ్నించాల్సిందే.
క్వశ్చన్ చేయాల్సిందే. క్వశ్చన్. సామాన్యులు కొంతవరకే పోరాటం చేయగలరు, ఆ లిమిట్ దాటి వాళ్ళు పోరాటం చేయలేరు. సో తప్పనిసరిగా ఇలాంటి కేసుల్లో, ఇలాంటి సందర్భాల్లో మీలాంటి అడ్వకేట్స్ కావాల్సిందే. మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇలాంటి ఉదంతాలు దేశవ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి. ధర్మం కోసం పోరాడే వాళ్ళకి చివరిగా తప్పకుండా గెలుపు సొంతం అవుతుంది. ధన్యవాదాలు. మీకు న్యాయం జరగాలని NHTV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
నమస్కారం.
నమస్తే సార్.
ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. బలవంతపు మత మార్పిడులు, హిందూ దేవీ దేవతలను దూషించడము ఒక అలవాటుగా మారిపోయింది. ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయాలంటే హిందువులు సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే గనక ఒక ఎస్సీ వర్గానికి చెందినటువంటి మహిళకు ఇంత అన్యాయం జరుగుతోంది. ఎందుకు కారణం ఒకే ఒకటి కనిపిస్తుంది. కేవలం ఒక గుడి కట్టించినందుకు, ఒక ఆలయాన్ని కట్టించినందుకు కక్ష పెంచుకొని ఆమె కుటుంబాన్ని ఊరి నుంచి బహిష్కరించి ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారంటే ఈ యొక్క ఇది మాఫియానాలా, ఏమనాలా, మతోన్మాదమనాలా అర్థం కావట్లేదు. ఏదైనా కూడా రాధగారికి, ఆమె కుటుంబానికి న్యాయం జరగాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఇలాంటి వాటికి చెక్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పడాలంటే ఏం చేయాలో మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.